శివాయ గురవే నమః. ఈరోజు శివుడు తన లీలలను ఏ విధంగా ప్రకటిస్తాడో ఒక చిన్న ఉదాహరణతో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది పరమశివుని అనుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడు, అంటే కుబేరుడు విషయంలో శివుడు తన లీలను ప్రకటించాడు. ఒకసారి కుబేరుడు తానే ధనవంతుననే అహంకారం కలిగింది. అందువల్ల దేవతలందరికీ ఒక విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలనుకున్నాడు కుబేరుడు. అనుకున్నదే తడవుగా ఏం చేశాడంటే దేవతలందరినీ ఆహ్వానించారు. దేవతలందరినీ ఆహ్వానించి శివపార్వతులను ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్ళాడు. శివుడు కొండల్లో ఉంటాడు, ఒక ఇల్లు కూడా ఉండదు. నా ఇంటిని చూసి శివుడు ఆశ్చర్యపోతాడు, ఎంత బాగుందో అంటూ పొగుడుతాడు. అప్పుడు దేవతల్లో నా కీర్తి పెరుగుతుంది అనే ఆలోచన, అంటే ఇలా ఈ రకంగా అన్ని ఆలోచనలు చేసుకుంటూ ఆయన కైలాసానికి చేరుకున్నాడు. అసలు కుబేరుడికి అంత సంపద రావడానికి కారణమే శివుడు అన్న సంగతి మర్చిపోయి అతను ఈ విధంగా, అంటే ఇదంతా కూడా శివమాయ, అహంకారంతో డబ్బు వచ్చిందనే అహంకారంతో ఆయన శివుడికి అసలు ఇల్లు లేదు, నా ఇల్లు చూసి ఆయన చాలా గొప్పగా ఫీల్ అవుతాడు అని నన్ను చాలా దీనివల్ల నాకు నా క్రెడిట్ పెరుగుతుంది కొంచెం దేవతల్లో అని ఇవన్నీ ఆలోచనలు చేసుకుంటూ ఆయన కైలాసానికి వెళ్ళాడు. అయితే శివుడు ఎక్కడ ఉండడు? అన్ని చోట్ల ఉంటాడు. సర్వాంతర్యామి, నాలోనా శివుడు గలడు, నీలోనా శివుడు గలడు. సో శివుడు సర్వాంతర్యామి, ఆయన లేని ప్రదేశం అంటూ ఉండదు. అలాంటిది కుబేరుడు తన మనసులో ఏమనుకుంటున్నాడో ఆ శివుడికి తెలియకుండా ఉంటుందా? ఉండదు కదా. ఆ శివుడికి తెలిసింది. తెలుసుకొని ఆయన ఏం చేశాడంటే వెంటనే శివుడు సర్వాంతర్యామి కదా, ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమనుకుంటున్నారో అన్నీ తెలుసుకోగలడు. కుబేరుని అహాన్ని పసగట్టాడు. పార్వతీదేవి కూడా కుబేరుడి యొక్క మనసును అర్థం చేసుకుంది. కుబేరుడు వచ్చేసరికి ఈ శివపార్వతులు ఇద్దరు వాళ్ళలో వాళ్ళు ఏదో మాట్లాడుకున్నట్లుగా, అంటే ఆయన వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఏదో ఒక విషయం మీద చర్చించుకున్నట్లుగా మాట్లాడుకుంటున్నారు. వెంటనే కుబేరుడు వచ్చి, మహాదేవ, మీరు పార్వతీదేవి కలిసి మా ఇంట్లో నిర్వహించే విందు భోజనానికి తప్పక రావాలి అన్నాడు. శివుడు తన కుదరదన్నాడు. నాకు చాలా బిజీగా ఉన్నాను, నేను రావడం కుదరదయ్యా అన్నాడు. అప్పుడు అమ్మవారు కూడా, పార్వతీదేవి కూడా, మా ఆయన రాకపోతే నేను కూడా రాను అంది. ఇద్దరూ రానన్నారు. ఇంతలో కరెక్ట్గా ఆ టైంకి కైలాసానికి వినాయకుడు వచ్చి, అమ్మ నాకు బాగా ఆకలేస్తుంది అని అడిగాడు. వెంటనే తినడానికి ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు. అప్పుడు వెంటనే పార్వతీదేవి గణపతి వైపు చూసి కుబేరుడి దగ్గరికి వెళ్ళమంది. అప్పుడు కుబేరుడు, అప్పుడు పార్వతీదేవి చెప్పింది ఏంటంటే, ఇదిగో మా బదులుగా మా అబ్బాయి మీతో వస్తాడు, భోజనానికి తీసుకువెళ్ళండి అని చెప్పింది. దానికి పరమశివుడు కూడా అవును ఓకే, మీరు మా గణపతిని తీసుకెళ్ళండి మీ భోజనానికి, మీ ఇంటికి భోజనానికి తీసుకెళ్ళండి అన్నాడు. వెంటనే కుబేరుడు, ఆ చిన్నపిల్లాడు ఎంత తింటాడు, కొంచెం తింటాడు అంతే కదా, ఆ పర్వాలేదు పంపించండి అన్నాడు సింపుల్గా. మీ ఇష్టం అన్నాడు. ఈ పసిపిల్లవాడా నా ఇంటికి విందుకు వచ్చేది, ఎంత తింటాడులే అనుకుంటూనే గణపతి తీసుకొని తన భవనంలోకి వెళ్ళి అక్కడ ఉన్న సౌకర్యాలను ఇతర సంపదలను అన్నీ చూపిస్తున్నాడు. గణపతి నాకు ఏమీ వద్దు, నాకు ముందు భోజనం పెట్టండి, నాకు బాగా ఆకలేస్తుంది అన్నాడు. వెంటనే కుబేరుడు తన పనివారికి ఆజ్ఞాపించి మన వినాయకుడికి భోజనం పెట్టమని ఆజ్ఞాపించాడు. వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు గణపతికి వడ్డించారు. కుబేరుడు చూస్తుండగానే ఒక్క పెట్టున గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని, అక్కడ పాత్రలో పెట్టిన ఆహారాన్ని తినేసి ఇంకా తీసుకురండి, ఇంకా తీసుకురండి అని అడుగుతున్నాడు. వెంటనే ఈయన ఆజ్ఞాపించి సేవకుల్ని వంటశాలలో ఉన్న వాళ్ళని ఆజ్ఞాపించి వెంటనే తీసుకొచ్చి గణపతికి వడ్డించండి అని అడుగుతున్నాడు. వాళ్ళు వంటశాలలో ఉన్న మొత్తాన్ని తీసుకొచ్చి భోజనం తీసుకొచ్చి వడ్డించారు. అయినా కూడా గణపతి నాకు ఇంకా ఆకలి తగ్గలేదు, అంటే నా ఆకలి తీరలేదు, నాకు ఇంకా పెట్టండి, నాకు ఇంకా పెట్టండి అని అడిగాడు. వంటవారికి ఆహారం వండడం, గణపతికి వడ్డించడం ఇదే పని అయిపోయింది. కాసేపటికి కుబేరుడి వంటశాల మొత్తం ఖాళీ అయిపోయింది. విషయం కుబేరునికి తెలిసింది. తన సంపద మొత్తం తరిగిపోతుంది, కానీ గణపతి కడుపు నిండడం లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుని పిలిచి, నీ ఇంటికి విందుకు రమ్మని పిలిచి నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తావా అంటూ పలికాడు. కుబేరుడికి విషయం అర్థమైంది. తనకున్న సంపద ఆ పరమాత్ముడి ఏమాత్రం సంతృప్తి పరచలేదని, అన్నీ ఇచ్చిన భగవంతుడి దగ్గరే తను తన దర్పాన్ని చూపించుకోవాలనుకోవడం మూర్ఖత్వమని, తన అహంకారం అణచడానికే దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు. చూసారు, వెంటనే అతనికి తత్వం బోధపడింది. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను కదా, సంపదలు ఇచ్చిందే ఎవరు? శివుడు కుబేరుడికి. ఆ విషయాన్ని మర్చిపోయి తనకున్న సంపదను మొత్తం చూపించాలి, తన దర్పాన్ని చూపించాలి అని అతను అనుకున్నాడు. అందుకని శివుడు ఈ విధంగా బుద్ధి చెప్పాలని సంకల్పించాడు. శివ శంకర, నాకు నువ్వే దిక్కు, ధనానికి నన్ను నీవే అధిపతి చేశావని మరిచి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించావు. మీ బిడ్డడైన గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను, నాకు ఏదైనా మార్గం చూపించండి బాబు, బాబు మీకు దండం పెడతాను బాబు అన్నాడు. అప్పుడు శివుడు, కుబేరా, నువ్వు ఇంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు, అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. నీకెంత ఉన్నది అతనికి అనవసరం, నీవు ఎంత భక్తితో సమర్పించావు అన్నదే మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకొని అహంకారం విడిచి చేసిన తప్పు ఒప్పుకొని పరమ భక్తితో గణపతికి సమర్పించు అన్నాడు.
ఆ కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతి కడుపు నిండి తేర్పులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు. ఇక్కడ ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటి అంటే, మనం దేవుడికి ఎంత సమర్పించామన్నది కాదు. చాలామంది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నిజ జీవితంలో కూడా చాలామంది తమకి ఏదో ఉందని తమకి ఉన్న గొప్పలను ప్రదర్శించడానికి, దేవుడి దగ్గర గొప్పలు ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తమకున్నవి లేనివి అన్నీ గొప్పలు చెబుతూ ఉంటారు. లేదా వారికి అంటే ఇతరుల ముందు తన గొప్పను ప్రదర్శించడానికి కోసం వారు తాపత్రయపడుతూ ఉంటారు. కానీ అసలు ఈ ధనమంతా ఇచ్చింది మనకి ఈ స్థితిలో ఉండడానికి కారణమైన ఆ శివుణ్ణి అంటే ఆ భగవంతుని మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది అదే. మనం దేవుడికి ఎంత సమర్పించామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తి ప్రధానము, ఎంత భక్తితో ఇచ్చామనేది ముఖ్యం. కుబేరుడి యొక్క అహంకారాన్ని అణిచివేసిన గణపతి మనలోని కూడా అహంకారాన్ని ఆ విధంగానే అణిచివేస్తాడు. అలా అణిచివేయాలి. ఎవరైనా అలా గర్వంతో ప్రవర్తిస్తూ ఉంటే ఆ అహంకారాన్ని కూడా ఆయన మనలోని అహంకారాన్ని కూడా ఈ విధంగానే అణిచివేయాలని తెలుసుకోవడానికి ఈ కథ మనకు ఒక నిదర్శనంగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, మనకి శివయ్య లీలలు ఎంత అందంగా ఉంటాయో మనకి తెలియజెప్పడానికి ఆయన రకరకాల సన్నివేశాలు కల్పిస్తూ ఉంటాడు. సో మరొక రోజు ఇంకొక ముఖ్యమైన మంచి కథతో మరొక్కసారి మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ.